కర్నూలు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ను ఏర్పాటు చేసినట్లు మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ తెలిపారు. రాష్ట్ర విభజన తర్వాత ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ హైదరాబాద్ లో ఉండిపోయిందని గుర్తు చేశారు. సినిమా పరిశ్రమలో రాణించాలనుకునే యువతకు, చిత్ర నిర్మాణానికి ఈ సంస్థ అన్ని విధాలా అండగా ఉంటుందని స్పష్టం చేశారు. రాయలసీమ ప్రాంతంలో ఎన్నో సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయని, ఇక్కడి నుంచి ఎందరో కళాకారులు, దర్శకులు అద్భుత చిత్రాలు రూపొందించారని వివరించారు.
ఏదో ఇప్పుడు ఆర్గనైజేషన్ పెట్టేశాము, ఓవర్ నైటే ఇవన్నీ మాయబజార్ చేస్తాం అనేది కాకుండా మొదలు శ్రీకారం చుట్టాం. ఒక వాయిస్ ఆరంభం ఇది. దీన్ని ముందుకు తీసుకుపోయి ఒక క్రెడిబిలిటీ ఆర్గనైజేషన్ క్రియేట్ చేస్తాము. మనకి ఇక్కడ చాలా భూములు ఉన్నాయి. భూముల్లో వాళ్ళు స్టూడియోలు కట్టుకోవచ్చు, ఫెసిలిటీస్ ఇప్పించేది గవర్నమెంట్తో చేయొచ్చు, మళ్ళీ ఇన్సెంటివ్స్ తెప్పించేదానికి ఉంటుంది. ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే ఒక వాయిస్ చేసేదానికి అవకాశం ఉంటుందనే దృష్టితో ఈ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అని.
ఇక్కడ అందరు అచ్చుబాటు వచ్చిందని చెప్పి సినిమా ప్రొడ్యూసర్స్ చాలామంది కర్నూలులో కనీసం ఒక రీల్ రెండు రీళ్ళైనా కానీ తయారు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి వ్యవస్థాపక చైర్మన్గా టీజీ వెంకటేష్ గారు ఉండడం ఒక విధంగా చెప్పాలంటే మనందరికీ రాయలసీమ వాసులకు కూడా ఒక పెద్ద గొప్ప అదృష్టంగా నేను భావిస్తాను.